ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి శ్రీసభ ప్రపంచం యావత్తు మరియమాత తల్లిదండ్రులైన అన్నమ్మ జ్వాకీములను పండుగగా వారిని స్మరించుకుంటూ కొనియాడుతోంది. అన్నమ్మ జ్వాకీములు మరియ తల్లికి తల్లిదండ్రులు, యేసు ప్రభుకి అమ్మమ్మ తాతయ్యలు. మరి సెలవులు వచ్చాయంటే అమ్మమ్మ గారింటికి వెళ్ళడం ఎంతో ఆనందం. అమ్మమ్మ మన కోసం మంచి లడ్డూలు తయారు చేసి పెడుతుంది, కొట్టదు, తిట్టదు. అమ్మ నాన్న అప్పుడప్పుడు కొడతారేమో కానీ తిడతారేమో కానీ అమ్మమ్మ నాన్నమ్మ తాతయ్యలు ముద్దాడుతారు కానీ దెబ్బ కొట్టరు, అల్లరి చేసినా సరే. కాబట్టి అమ్మమ్మ గారింటికి వెళ్ళడం చాలా హ్యాపీ, ఎందుకంటే అల్లరి చేసినా పర్వాలేదు, అక్కడ ఏమనరు. మరి యేసు ప్రభువుకి అమ్మమ్మ తాతయ్యలు అంటే మన అందరికీ కూడా అమ్మమ్మ తాతయ్యలు వాళ్ళు. ఎందుకంటే యేసు ప్రభువు మన సోదరుడు. మరి పుణ్య దంపతులను ఎందుకు మనం గుర్తు చేసుకుంటూ ఉన్నాము? ఈనాటి మొదటి పట్టణంలో మనం విన్నాము, మేటి భక్తులు పుణ్యకార్యములను వారి పుణ్యకార్యములు జనులు విస్మరింపలేదు, మరిచిపోలేదు. వారి కీర్తి వారి సంతానమునందు నిలిచే ఉన్నది. ఆ పుణ్య పురుషులు వదిలిపోయిన వారసత్వం అది అని చెప్తూ, ఆ ధన్యాత్మల చలువ వలన ఆ సంతానమునకు కలిగిన సంతానమును అట్లే ఇదిగో ధర్మ మార్గములో నడుస్తుంది. ఆ మహాత్ముల కుటుంబములు కలకాలము నిలుచును, వారి యశస్సు ఏనాటికి క్షీణింపదు. వారి యొక్క గొప్పతనము కీర్తి ఏనాడు, వారి యొక్క దివ్య తేజస్సు ఏనాటికి తరిగిపోదు, క్షీణించదు. మరి అటువంటి పుణ్యపురుషుల యొక్క ప్రస్తావన అక్కడ సీరాపుత్రుని యేసు జ్ఞానగ్రంథంలో చూస్తున్నాము. ఇటువంటి గొప్ప యశస్సు కలిగినటువంటి వారు, కీర్తిని శేషముగా విడిచిపెట్టి వెళ్ళిన వాళ్ళు, గొప్ప ఆదర్శవంతమైన ఆకాశములో నక్షత్రాల వలె ఈ పుణ్య పురుషులు అన్నమ్మ జ్వాకీములు మెరుస్తున్నారు మనందరికీ దారి చూపించడానికి, చీకటిలో ఉన్న వారికి వెలుగు చూపించడానికి, రక్షణ వెలుగును ఆ ప్రభువుని అందించడానికి వారు పుణ్యం చేసుకున్నారు. దేవుని చేత ఎన్నుకోబడ్డారు. అన్నమ్మ అన్న మాటకి అర్థం ఏమిటి? దైవ కృప, దైవ కృప, కృపమ్మ, గ్రేస్. మరి వారి కుమార్తె మరియా ఫుల్ ఆఫ్ గ్రేస్, దేవ ప్రసాదములు సంపూర్ణముగా పొందినటువంటిది, అనుగ్రహ పరిపూర్ణురాలు. తల్లి కృప అయితే కృపా పరిపూర్ణత తల్లి మరియా. ఆ కృపాసత్య సంపూర్ణుడు ఆ తల్లి మరియ యొక్క తనయుడు కుమారుడు యేసు ప్రభు. Praise the lord. మరి జ్వాకీము అన్న మాటకు అర్థము the Lord prepares, Yahweh prepares, ప్రభువే సిద్ధపరుస్తాడు, సిద్ధపరిచాడు. రక్షకుని కోసము వీరిని సిద్ధపరిచాడు. ఓ తల్లిని కన్యమరియను వారికి బిడ్డగా ప్రసాదం. మన దేవమాత తల్లిదండ్రులు కదా, వాళ్ళకి ఏం కష్టాలు ఉంటాయంటే అన్నీ కష్టాలే. సంతానం లేదు, సంతానం లేదని లే లేకపోవడం ఆ రోజుల్లో ఎంతో బాధ కలిగించే విషయం ఇప్పటికి కూడా. మరి యూద సాంప్రదాయంలో ఇంకా నిష్ఠాగరిష్టంగా సంతానం లేకపోవడం అనేటువంటిది దేవుని యొక్క కృపకు దూరం అయిపోవడమే అని అనుకునేవారు. మరి సూటిపోటి మాటలను వాళ్ళు భరించారు, అవమానాలను భరించారు. కానీ వారి విశ్వాసాన్ని కోల్పోలేదు. దేవుడు ఇస్తాడు, తప్పనిసరిగా ఇస్తాడు, కానీ కొన్నిసార్లు నిదానంగా ఇస్తాడు. God delays but never denies. కొన్నిసార్లు ఆలస్యం చేయొచ్చేమో కానీ తప్పనిసరిగా ఇస్తాడు. అయితే యెరూషలేం దేవాలయానికి వెళ్ళాడు, రెండు గొర్రె పిల్లలను తీసుకొని కానుకగా సమర్పించడానికి జ్వాకీం వెళ్ళాడు. ఆ పూజారి అర్చకుడు అన్నాడు, నీకు సంతానం లేదు, నువ్వు పనికిరావు పో, దేవుని సన్నిధిలో నువ్వు అడుగు పెట్టడానికి వీలు లేదన్నాడు. ఎంతో నిరాశ నిస్పృహతో ఆ కొండల ప్రాంతంలో అలాగా తిరుగుతూ దేవదూత యొక్క దర్శనాన్ని బట్టి తిరిగి ఇంటికి వచ్చాడు. అదిగో దేవుడు ఆ దంపతులు దీవించాడు.
ఆలస్యంగా ఇచ్చిన గొప్ప వరాలు ఇచ్చే దేవుడు. ఆలస్యం అవుతుందంటే ఏదో గొప్ప వరము, ఆశీర్వాదము ఆ ప్రభువు మన కోసము అట్టే పెట్టాడు. God has something very great for us in store. ఆ విధంగా ఆ దేవర తల్లిని, దేవమాతను, దేవునికే ప్రియమైనటువంటి బిడ్డగా, దైవ కుమారునికే తల్లి అయినటువంటి గొప్ప స్థితిలో సిద్ధపరచబడినటువంటి ఆ కుమార్తెను వారికి ఇచ్చాడు. మరి వారు ఆ బిడ్డను దేవుని మార్గంలో పెంచారు, విశ్వాసంలో పెంచారు, దైవభక్తిలో పెంచారు, ప్రార్థనలో పెంచారు, దేవుని మీద ఆధారపడేటువంటి మనస్తత్వంతో పెంచారు, దైవాజ్ఞలకు వినయ విధేయతలు చూపించేటువంటి బిడ్డగా వారు ఆమెను పెంచారు. కాబట్టి ఈరోజు మనందరం కూడా ఆ దంపతుల యొక్క, అన్నమ్మ జ్వాకీముల యొక్క చేతుల్లో మన కుటుంబాలను సమర్పించుకోవాలి. వారు ఆదర్శంగా నిలుస్తున్నారు. సాధారణంగా మనం చూస్తాము, అన్నమ్మ గారు మరియ తల్లికి బైబిల్ చూపిస్తున్నట్టుగా, అంటే she a formator in the fear of the Lord, దేవుని దైవ భయంలో దైవభక్తిలో పెంచినటువంటి, తర్పీదునిచ్చేటువంటి ఒక అమ్మగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ దైవ చిత్తానికి, ఆ దైవ కుమారుడు దైవ ప్రణాళికకు సిద్ధపరిచ పరిచింది ఆ మరియ తల్లిని. మరి మన బిడ్డలను కూడా మన దేవుని మార్గంలో నడిపించడానికి సిద్ధపరచవలసిన బాధ్యతను కూడా మనందరం కూడా కలిగి ఉన్నాం. మరి ఈరోజు రెండో విషయం, అన్నమ్మ జ్వాకీముల పండుగ రోజున యేసు ప్రభువుకి అమ్మమ్మ తాతయ్యలు కాబట్టి ఫ్రాన్సిస్ పాపు గారు ఈ రోజుని గ్రాండ్ పేరెంట్స్ డే అంటే అమ్మమ్మ తాతయ్యల దినోత్సవం అని ప్రకటించారు. వృద్ధుల పట్ల, కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల పట్ల మనకు ఉండవలసినటువంటి గౌరవము, బాధ్యత గురించి మనం గుర్తు చేసుకోవాలి. ఒక పాత కథ ఉంది, వృద్ధాప్యం గురించి గుర్తు చేసుకుంటూ, వృద్ధులు లేని రాజ్యము, a land without old men. క్రీస్తు పూర్వం ఒక రాజుగారు ఉండేవారట. యువకుడు యవన యవనంలో ఉన్నటువంటి వారిని అందరినీ మంత్రులుగా పెట్టుకున్నాడు. అతనికి ఒక ఆలోచన వచ్చింది, వృద్ధాప్యంలో ఉన్నవారి వలన, ముసలి వాళ్ళ వలన ఏంటి లాభం?
వాళ్ళ వల్ల ఏమీ రాబడి ఉండదు, పెట్టుబడే. ఎందుకంటే వాళ్ళ వయసు తప్పిపోయారు, వయసు మళ్ళీపోయారు, వాళ్ళ వల్ల మనకు ఏం చేయలేరు. కాబట్టి ఒక ఆలోచన వచ్చింది, వీళ్ళందరినీ చంపేయాలి, తీసేస్తే కుర్రవాళ్ళతో యువకులతో మనం ఇంకా ముందుకు సాగిపోతాం, గుర్రాల్లాగా దేశం ఓ ఓ ముందుకు సాగిపోతుంది, ఈ ముసలోళ్ళు వాళ్ళని వెనక్కి లాగేస్తున్నారు, ముందుకు వెళ్ళడం లేదు. ఆలోచించాడు, తిండి దండుకు వీళ్ళకి అని చెప్పి యువకులందరికీ సమావేశం ఏర్పాటు చేసి, చెప్పండి, ఇదిగో మీ ఇళ్లల్లో ఉన్నటువంటి వృద్ధులు పెద్దలందరినీ కూడా, ముసలోళ్ళందరినీ కూడా చంపేయండి, లేదంటే నేను మిమ్మల్ని చంపేస్తాను అనేటప్పటికి భయపడిపోయి పాపం ఇష్టం లేకపోయినా చాలా కష్టం మీద రాజుగారు ఆజ్ఞ తల తీసేస్తున్నాడని చెప్పి ఆ ముసలోళ్ళందరినీ చంపేశారు ఒకరు ఒకరు. కానీ ఒకడు మాత్రం వాళ్ళ ముసలి తండ్రి మీద ఎంతో ప్రేమతో ఏం చేశాడు, చంపడానికి ఇష్టం లేక రహస్యంగా ఒక గదిలో ఇంట్లోనే పెట్టి సపర్యలు సేవలు చేస్తున్నాడు, బయటికి రాకుండా చేశాడు. కాలం గడుస్తోంది, వర్షాలు వర్షాలు లేవు, కరువు వచ్చింది, ఆహారం గిడ్డంగిలో ఉన్నటువంటి ధన ధనరాశులన్నీ అయిపోయాయి, దాన్ని తిండి గింజలన్నీ అయిపోయాయి. చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యాల వారికి వెళ్ళి అక్కడికి వెళ్ళి బ్రతిమాలదామంటే ఈ రాజు చేసినటువంటి ఇటువంటి క్రూరమైన శాసనాన్ని వాళ్ళు తెలుసుకొని వాళ్ళు కూడా అసహించుకొని సహాయాన్ని నిరాకరించారు. రోజులు గడుస్తున్నాయి, ప్రాణాలు పోతున్నాయి, మరి ఏం చేయాలో తెలియలేదు. కాబట్టి ఈ విషయం తెలుసుకున్నటువంటి వాళ్ళ ముసలి తండ్రి కొడుకుని పిలిచి, నాన్న, మన ఇంటి ముందు ఆ దారిలో కాస్త దున్నరా నాన్న అన్నాడు. ఎందుకంటే ఆ దారిలో ధాన్యం మరి తిండి గింజలు ఆ రవాణా అవుతుండ ఉంటాయి, మట్టి కలిసిపోయి ఉంటుంది, దాని మీద దున్ను, వర్షాలు వచ్చినప్పుడు మనకు పంటలు పండుతాయి అన్నాడు. వర్షాలు వచ్చాయి, వాళ్ళ ఇంటి ముందు మాత్రం చక్కగా పంటలు. రాజుగారు వేగుల వారి ద్వారా, గూఢచారుల ద్వారా ఈ విషయం తెలుసుకున్నాడు. ఇది ఎలా సాధ్యం? ఎవరింటి దగ్గర? పలానా ఇంటి దగ్గర. ఎలాగ ఇది సాధ్యం అన్నాడు. అప్పుడు అసలు విషయం బయట పెట్టాడు. మా నాన్న చెప్పాడండి అని. భయపడిపోయాడు. వాళ్ళ నాన్న బ్రతికే ఉన్నాడంటే నువ్వు నా ఆజ్ఞను నువ్వు ధిక్కరించావు కాబట్టి ప్రాణాలు తీసేస్తాడేమని భయపడుతూనే అతి కష్టం మీద విషయం చెప్పాడు. అప్పుడు రాజుగారికి బుర్ర వెలిగింది, బుద్ధి వచ్చింది. వృద్ధుల వలన ఎంత ప్రయోజనము, వారి అనుభవము, వారి ఆలోచనలు ప్రస్తుత తరానికి రాబోయే తరాలకు ఉపయోగపడుతుంది.
వాళ్ళు జ్ఞాన నిధులు, అనుభవశాలులు, కాబట్టి వారి విలువను మనం ఏనాడు తగ్గించకూడదని చెప్పి మొత్తం మీద వాళ్ళిద్దరినీ ఆ ప్రాణాలు హాని చేయకుండా విడిచిపెట్టి అప్పటి నుంచి వృద్ధుల పట్ల ప్రత్యేక శ్రద్ధను చూపించడం ప్రారంభించాడు ఆ రాజు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన కుటుంబాల్లో కూడా వృద్ధులు పెద్దలు ఉన్నారు. మనం చాలాసార్లు గర్వంతో, అహంకారంతో, ఇదిగో సీరాపుతిని యేసు జ్ఞాన గ్రంథంలో మనం చూస్తున్నాం. నాయనా, మూడవ అధ్యాయం, వృద్ధుడైన నీ తండ్రిని బాగా చూసుకో. తండ్రినే కాదు, ఆ వయసులో ఉన్నటువంటి ఎవరినైనా సరే నువ్వు జీవించున్నంత వరకు వారిని కష్టపెట్టకు. నీకు మతి, అతనికి మతి తప్పినా, ఆ ముసలి తల్లిదండ్రులకు కానీ ఆ వయసులో ఉన్నటువంటి పెద్దలకు కానీ వాళ్ళకి మతి తప్పినా నీవు ఆదరముతో చూడాలి. నువ్వు బలముగా ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి వారిని అలక్ష్యం చేయరాదు అని సీరాపుత్రుని యేసు జ్ఞాన గ్రంథంలో మనం వింటున్నాం. ప్రియమైన సహోదరులారా, షేక్స్పియర్ ఒక మాట చెప్తాడు, వృద్ధాప్యమంట ద్వితీయ రెండవ బాల్యం, అంటే old age is second childhood. చిన్నపిల్లలు ఎలా ప్రవర్తిస్తారో ముసలివాళ్ళు కూడా అలాగే ప్రవర్తిస్తారు, అలుగుతారు. అసహ అసహనం వచ్చినప్పుడు, చేతగానితనం వచ్చినప్పుడు నీకు చే ఏం చేయలేక ఏడుస్తారు, దిగులుగా ఉంటారు, భోంచేయరు. పిల్లలు కూడా అంతే, అడిగింది ఇవ్వకపోతే అలుగుతారు, ఏడుస్తారు. వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు కూడా అలాగే ఉంటారు. కాబట్టి పసిపాపల్ని, చిన్నపిల్లల్ని ఎలా చూసుకుంటామో అలాగే చాలా పదిలంగా వృద్ధులను పెద్దలను చూసుకోవాలి. వయసులో ఉన్నటువంటి వారి బాధ్యత అది. కొడుకులుగా, కూతుర్లుగా, కోడళ్ళుగా, మిగిలినటువంటి వాళ్ళు మరి మనవలుగా, మనవరాళ్ళుగా ఈ పెద్దల పట్ల మనం అంత గౌరవాన్ని, విలువను మనకి ఇస్తూ వారిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే వారు విద్యాబుద్ధులు నేర్పించారు, ఎన్నో శ్రమలు అనుభవించారు, త్యాగాలు చేశారు. వాళ్ళకు ఉన్నా తిన్నా తినకపోయినా బిడ్డలు వారి బిడ్డలు సంతోషంగా ఉండాలని వారి సుఖాలను త్యాగం చేశారు. ఎన్నెన్నో శ్రమలు అనుభవించారు, పేదరికాన్ని అనుభవించారు. ముఖ్యంగా క్రైస్తవ బిడ్డలముగా మన తాత ముత్తాతలు వాళ్ళ విశ్వాసం క్రైస్తవ విశ్వాసానికి వచ్చారు. ఆ రోజుల్లో ఎన్నెన్ని అవమానాలు వాళ్ళు భరించుంటారు. వెలివేత, బహిష్కరణ, ఇచ్చిపుచ్చుకోవడం ఉండే కాదు.
ముఖ్యంగా మా నా మా నాన్నగారు చెప్తారు, మా తాత పెదబొడ్డేపల్లి విచారణలో నలుగురు ఐదుగురిలో మొట్టమొదటగా మతం తీసుకున్న వాళ్ళు. ఇచ్చిపుచ్చుకోవడాలు ఆపేశారట. చుట్ట వెలిగించుకోవడం కూడా, చుట్ట ఆ రోజుల్లో అగ్గిపెట్లు గిగ్గిపెట్లు కాదు, ఒకరు వెలిగించుకుంటే ఊరంతా వెలిగించుకోవడం దారి పొడుగునా. దాని అర్థం ఏమిటంటే సంబంధ బాంధవ్యాలన్నమాట. అందరికీ అగ్గి నిప్పు ఎవరు, అది ఆపేశారంటే దాని అర్థం ఏంటి? మీకు మాకు సంబంధం లేదని. శుభకార్యాలకు వెళ్ళడం మానేశారట. అలాంటి కష్టాలు, శ్రమలు, త్యాగాలు, నిందలు, అవమానాలు పొంది కూడా వారి విశ్వాసాన్ని నిలబెట్టుకున్నారు. తర్వాత తరాలకు వారు మా ఊర్లో మా నాన్న, మా చిన్నాన్న వాళ్ళకి, మిగిలినటువంటి వాళ్ళకి అది పంతొమ్మిది వందల ముప్పై ఐదు ముప్పై నలభై ఆ రోజుల్లో. మరి అదేవిధంగా మనం కత్తిపూడిలో కూడా అంతే, పెద్దలు విశ్వాసాన్ని పొంది మన తండ్రులకు తల్లులకు ఇచ్చారు. వారి యొక్క బిడ్డలుగా మనము దాన్ని వారసత్వంగా మనము స్వీకరించాము. విశ్వాస వారసత్వాన్ని మనం పొందాము. కాబట్టి పెద్దలను మనము మర్చిపోకూడదు. మరి చాలాసార్లు విదేశాలకు వెళ్తున్నటువంటి పిల్లలు వృద్ధుల పట్ల బాధ్యత ఏమిటి అంటే, డబ్బులు పంపిస్తున్నాం, ఫోన్లు చేస్తున్నాం, ఏమడితే మీ అబ్బాయి ఎక్కడున్నాడు అంటే మా మా వాళ్ళండి రాజాల్లా ఉన్నారండి. ఎక్కడున్నారు? అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు. కానీ ఎక్కడో మనసు పొరల్లో దిగులు, కళ్ళెదుట లేరే, కష్టం వస్తే ఎవరితో చెప్పుకుంటాం, మనవలు మనవరాళ్ళు చూడాలి, పలకరించాలి, వారితో ఆడుకోవాలి. అన్నీ ఉండి ఏమీ లేనట్టుగా అనాథలుగా ఒంటరిగా జీవించి కన్ను మూస్తున్నారు. అలాగని చెప్పి వాళ్ళు బిడ్డలు దూరంగా ఉంటే సంతోషం, వాళ్ళు ఎదగాలి, వాళ్ళ కుటుంబం ఉంది, వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళు బాగుండాలి అని కోరుకుంటారు. అంతేగాని ఉండిపోండి, ఎక్కడికి వెళ్ళొద్దు, మా కళ్ళెదుటే ఉండండి అని వాళ్ళు ఎప్పుడు కూడా కోరుకోరు. ప్రియమైన సహోదరులారా, మరి ఇటువంటి పరిస్థితుల్లో మనము వృద్ధుల పట్ల మనము అసహనాన్ని, చిరాకుని ప్రదర్శిస్తూ ఉంటాం చాలాసార్లు. ముఖ్యంగా వాళ్ళు కదలలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు అన్నీ అందించాలా. కొన్నిసార్లు మరి మలమూత్రాదులకు కూడా బాత్రూమ్ కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో అక్కడే అన్నీ, మరి అటువంటి పరిస్థితుల్లో మనము అసహనాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం. కానీ మనము మన చిన్నప్పుడు వాళ్ళు ఎంత శ్రమ పడ్డారో, ఎన్ని ఇలాంటి ఎన్ని జరిగాయో మన చిన్నప్పుడు, మనమే చిన్నప్పుడు వాళ్ళన్నీ కూడా చాలా ఓపికతో చేశారు అవన్నీ.
ఆ విషయాన్ని మనము మర్చిపోకుండా వారి పట్ల ముఖ్యంగా మనం చే మన పనుల కంటే మన మాటలు వాళ్ళ మనసును గాయపరుస్తాయి ఎక్కువగా. మన పనుల్లో మనం బిజీగా ఉండే కొన్నిసార్లు మనకు చిరాగ్గా కసురుతుంటాం, కోపడుతుంటాం, ఏదో మనం గుర్తించం, కానీ ఆ మాట వాళ్ళు గట్టిగా తగిలేస్తుంది. ఆ మాట పట్టుకొని ఇంకా మరి ఇంకా భోజనం మానేస్తారు, బాధపడతారు. మనం పెద్ద పట్టించుకో. కాబట్టి మాటల ద్వారా వారు ఎక్కువ బాధను అనుభవిస్తున్నారు. కాబట్టి మనము మాట వలన కానీ పనుల వలన కానీ మరి వారికి మనసును కష్టము కలిగించకుండా మనం ఉండవలసిన బాధ్యత మనకుంది. ప్రియ సహోదరులారా, వారు పండుటాకులు ఎప్పుడైనా రాలిపోతారు. రాలిపోయే సమయంలో వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళకి ఎలాగా జీవిత సాయంకాలానికి చేరుకున్నారు, ఉన్నన్నాళ్ళు వాళ్ళు సంతోషంగా వాళ్ళకి అవసరమైనది, వాళ్ళకి ఇష్టమైనది వండి పెట్టడం, కొని పెట్టడం చెయ్యాలి. అది మనం చేయగలిగింది. ప్రియ సహోదరులారా, ఎందుకంటే మా తెలుగు మాస్టర్ జ్వాలాముఖి అని ఒక మాస్టర్ గారు ఉండేవారు. మరి ఏం చెప్పేవారంటే, ఏ ఇంట్లోనైతే వృద్ధులు చిన్నపిల్లలు ఎక్కువ శ్రద్ధ ఆదరణ పొందుతారో ఆ ఇల్లే స్వర్గం. చిన్నపిల్లలకి వృద్ధుల పట్ల ఎక్కువ శ్రద్ధ, కుటుంబ సభ్యులందరూ ఎక్కువ ప్రేమను ఎక్కువ శ్రద్ధను చూపిస్తారో అదే స్వర్గం అంటున్నారు. ఎందుకంటే కళ్ళు మసగబారినా మనసు మసగబారలేదు, కళ్ళు లేకపోయినా కన్నీరు లేకపోలేదు, కాలు కదలకపోయినా గుండె కరగకపోదు. ప్రియమైన సహోదరులారా, మరి అటువంటి ఆ వృద్ధులను పెద్దలను గుర్తు చేసుకుంటూ గ్రాండ్ పేరెంట్స్ డే మనము మన గ్రాండ్ పేరెంట్స్ని, అమ్మమ్మ తాతయ్యలు మరి చాలామంది మరణించి ఉంటారు, వారికి ఆత్మకులు ఆత్మలకు దేవుడు నిత్య విశ్రాంతి దయచేయాలని, మరి బ్రతికున్నటువంటి వారికి నేను ఏం చేయగలను, ఏం చేస్తే వాళ్ళు సంతోషపడతారు అని ఆలోచించి మన వాళ్ళ విసుగు చెందకుండా వారి పట్ల ఓర్పు సహనంతో వారికి తగినటువంటి ప్రేమను, ఆదరణను, చేయూతను ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. వారి కోసం ప్రార్థన చేద్దాం. పునీత అన్నమ్మ జ్వాకీముల ప్రార్థనా సహాయమున దేవుడు వారందరినీ మనలందరినీ కూడా దీవించాలని వేడుకొందాము. ఆమెన్.